హలో అండి, అందరూ బాగున్నారా? ఛానల్లో వీడియోలు చూడండి, అన్నీ మంచి మంచి వీడియోలు ఉన్నాయి.
మేలుకొలుపు అనే టైటిల్ నామకరణంతో సిరీస్ని తయారు చేశాం. అవి 5 భాగాలుగా ఉన్నాయి. అందులో ఒకటి యాత్ర, చీకటి నుండి వెలుగు. 2 మనసు, మాయ, మోక్షం. 3 ధర్మం, కర్మ, ఫలితం. 4 కాలం, మార్పు, అవగాహన. 5 సత్యం, అవగాహన, జీవితం. ఈరోజు మూడవది ధర్మం, కర్మ, ఫలితం. ఈ సబ్ టైటిల్ ఆధారంగా కొన్ని నిమిషాలను వెచ్చించుదాం. ధర్మం, కర్మ, ఫలితం. చిన్న మాట, కర్మతో ధర్మం, ఫలితం అవగాహనలో. వేదాంత కవిత్వం. ధర్మం అనేది ప్రతి క్షణంలో, ప్రతి నిర్ణయంలో దొరుకుతుంది. కర్మ అనేది కృషి, మన పని, మన చర్య. ప్రతి సమస్యలో, ప్రతి సవాలులో ఒక పాఠం దాగి ఉంటుంది. కార్యానికి ధర్మంతో జత. మనసు ప్రశాంతంగా ఉంటే ఆ కర్మకు ఫలితం శాంతి, సంతృప్తి. ఇవి సత్యంతోనే వస్తాయి. ధర్మ, కర్మ, ఫలితం తెలుసుకున్నది యాత్ర. ధర్మం, కర్మ, ఫలితం. ప్రతి చర్యలో, ప్రతి నిర్ణయంలో ఒక పాఠం దాగి ఉంటుంది. జ్ఞానదీప్తి 3లో తెలుసుకోండి, ఆలోచించండి, మేల్కొనండి. తనకే తెలియని తనం. ప్రతి ఒక్కరూ బయటి ప్రపంచాన్ని తెలుసుకోవాలనుకుంటారు, కానీ ఎవరూ తమలోని ప్రపంచాన్ని చూడరు. వేదాంతం చెబుతుంది, తనని తెలిసిన వాడే ప్రపంచాన్ని మార్చగలడు. తనని తెలుసుకోవడమే జ్ఞానం. జ్ఞానదీప్తి, సత్యకర్మ, శాంతి ఫలితం. మన జీవితం ధర్మం, కర్మ ఫలితంతో నడుస్తుంది. ప్రతి చర్యలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి క్షణంలో ఒక పాఠం దాగి ఉంటుంది. ఈ విషయంలో జ్ఞానదీప్తి మనకు సత్యాన్ని చూపిస్తుంది. వినండి, ఆలోచించండి, మేల్కొనండి. ధర్మం, కర్మం, ఫలితం. సరైన కార్యమే మనకు సత్యం, ఫలితం కర్మ జ్ఞానం. జీవితం ఒక క్రమం, ఒక నృత్యం. ప్రతి కర్మం ధర్మంలోనూ కర్మతోనూ ముడిపడి ఉంటుంది. ధర్మం అంటే కేవలం నియమం కాదు, అది మనలోని నిజం. ధర్మం అనేది ప్రతి క్షణంలో, ప్రతి శ్వాసలో, ప్రతి నిర్ణయంలో దొరుకుతుంది. కానీ దాన్ని మనం పక్కన పెడితే, మాయలో మునిగితే కర్మ ఫలితమా, బాధమా, మోక్షమా అనేది అర్థం కావడం లేదు.
కర్మ అనేది కృషి, మన పని, మన చర్య. కానీ ఫలితానికి మనకు పూర్తి నియంత్రణ లేదు. అదే ధర్మం, అదే సత్యం. మన కృషి మాత్రమే మన చేతిలో, ఫలితం సృష్టి చేతిలో. కానీ మన కృషి మన ధర్మం, మన సత్యం. ప్రతి చర్యలో నిజమైన తనం చూడగలిగితే ప్రతి కర్మలో జ్ఞానం కనిపిస్తుంది. ప్రతి సమస్యలో, ప్రతి సవాలులో ఒక పాఠం దాగి ఉంటుంది. అదే మన జీవిత యాత్రలోని వెలుగు. కార్యానికి ధర్మంతో జత, మనసు ప్రశాంతంగా ఉంటే ఆ కర్మకు ఫలితం శాంతి, సంతృప్తి సత్యంతోనే వస్తుంది. ఇది మనం నడిచే దారిలో ఒక నియమం. చేయవలసినది చేసుకొని ఫలితాన్ని వదిలివేయడం నిజమైన శాంతి. కేవలం ఫలితాన్ని ఆశించి ధర్మాన్ని పక్కన పెట్టడం అది మనసులో భ్రమ, జీవనంలో చీకటి. కర్మతో కలిసిన జీవనమే వెలుగు. అది మనలోని సత్యం, జీవితానికి దిశ చూపుతుంది. చివరగా గుర్తుంచుకో, ధర్మం మన కృషి, కర్మ మన ప్రయత్నం, ఫలితం మన అవగాహనలో. ఏదో సాధించబడింది కాదు, తెలుసుకున్నది, అనుభవించినది జీవితం యాత్రలోనే ఉంటుంది.
మన జీవితం ధర్మం, కర్మ, ఫలితంతో నడుస్తుంది. ప్రతి చర్యలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి క్షణంలో ఒక పాఠం దాగి ఉంటుంది. ఈ వేదాంత కవితలో జ్ఞానదీప్తి మనకు సత్యాన్ని చూపిస్తుంది. వినండి, ఆలోచించండి, మేల్కొనండి.